Hey everybody, praise the Lord. So ఏదో ఒక సిచ్యువేషన్లో మన లైఫ్లలో మనం అనుకుంటాము, మన జీవితంలో ఎప్పుడైనా లేకపోతే మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి సందర్భం ఉందా? అదేంటి అంటే ఇంకా నేను ఇలా ఉండకూడదు, ఇక మీదట నేను బాగుండాలి, ఇప్పటికైనా నేను మారాలి అని ఎంతమందికి అనిపించిందండి? ఎస్, ఏదో ఒక సిచ్యువేషన్లో ఖచ్చితంగా అనిపిస్తుంది. తర్వాత ఏంటంటే అది కొన్ని రోజులు మనం ట్రై చేస్తాం, కొన్ని రోజులు నిర్ణయాలు తీసేసుకొని మనం ఏంటంటే దాన్ని ప్రాక్టీస్ చేస్తాము, అది కొంతవరకు సాధ్యమవుతుంది. తర్వాత మళ్ళీ బ్యాక్ టు లైఫ్ అయిపోతాం. కొంతమంది న్యూ ఇయర్లో డెసిషన్స్ తీసుకుంటారు, ఇక నేను ఇది వదిలిపెట్టేసేయాలి, లేకపోతే నేను ఈ ఈ ఈ విషయాల్లో నేను చేంజ్ అవ్వాలి అనుకుంటారు. కానీ జనవరిలో ఫిక్స్ అయింది ఫిబ్రవరికి ఉండడం కష్టం. Because మనం మన యొక్క ఆలోచనల మీద ఆధారపడతాం. సో అలా అంతా ప్రయత్నించి ఒక స్టేజ్కి వచ్చేసాక ఏమనుకుంటాము అంటే, నిజంగా ఈ మార్పు అనేటువంటిది నాకు సాధ్యమా అని చెప్పేసి క్వశ్చన్ వస్తుందండి, రైట్? నిజంగా ఇలా నేను ఈ సిచ్యువేషన్లో లేకపోతే ఈ పరిస్థితిలో నేను ఇలా చేంజ్ ఇంకా ట్రై చేశాను కానీ నేను అవ్వలేకపోతున్నాను, ఇంకా అది నాకు అసాధ్యమేమో అని చెప్పేసి ఫిక్స్ అయిపోతామేమో. కానీ దేవుని వాక్యం చెప్తున్నది అది సాధ్యమే, మార్పులు సాధ్యమే. కానీ అది మన శక్తితోనో మన జ్ఞానంతోనో మనకున్నటువంటి ఏంటంటే శక్తి సామర్థ్యాలతో అది కాదు, కానీ దేవుని సహాయంతో మార్పులు ఖచ్చితంగా జరుగుతాయండి. అందులో కొన్ని విషయాలు ఉన్నాయి. ఒక 4 విషయాలు కనుక మనం గ్రహించుకున్నట్లయితే మన జీవితాల్లో మీరు ఖచ్చితంగా చూడండి, మీ యొక్క లైఫ్లలో ఏ విషయాల్లో అయితే మీరు ఇంకా ఇది చేంజ్ అవ్వదు అనుకుంటున్నారో ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. అదేంటి అంటే మొదటి విషయం ఏంటంటే నువ్వు దేవునికి దగ్గరికి రావడం. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి వస్తావో నీ యొక్క మార్గం అనేటువంటిది చేంజ్ అవుతుంది. నువ్వు వెళ్ళేటువంటి డైరెక్షన్ ఒకటేమో ఇంతవరకు, కానీ నువ్వు దేవుడి దగ్గరికి ఎప్పుడైతే వెళ్తావో నీ యొక్క మార్గం అనేటువంటిది అక్కడ ఏర్పడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి వెళ్తావో ఖచ్చితంగా నీ లైఫ్లో చేంజెస్ కనిపిస్తాయి. ఎందుకు అనంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు అంటాడు, నేనే మార్గము, సత్యము, జీవము అంటాడు. మరి మార్గం అనేటువంటి యేసయ్య దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వెళ్తావో, ఆ మార్గం గుండా ఎప్పుడైతే నువ్వు వెళ్తావో, నువ్వు ఏదైతే అనుకుంటావో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు వెళ్తున్నది ఏ మార్గంలో? సమస్తము సాధ్యమైనటువంటి లోకాన్ని సృష్టించినటువంటి మరి తండ్రి యేసయ్య మార్గంలో నువ్వు వెళ్తావు కాబట్టి నువ్వు అనుకున్న ప్రతిదీ కూడా నీకు సాధ్యమవుతున్నది. అక్కడేంటంటే ఇంతవరకు నువ్వు ఏదైతే పాప మార్గంలో నడిచావో, లేకపోతే ఏదైనా శోధనల గుండా నువ్వు వెళ్తున్నావో, లేకపోతే ఇంతవరకు నీకు ఇది చేసి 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 నేను అలసిపోయానని అనుకుంటావు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మార్గంలో మొదలు పెడతావో అక్కడ ఒక భద్రత ఉంటుంది నీకు ఖచ్చితంగా. నీకు ఇంతవరకు ఉన్నటువంటి ఏదైతే నువ్వు పాప జీవితంలో నిండిపోయి ఏదేదో నువ్వు చేస్తున్నావో అవన్నీ కూడా క్షమించబడతాయి. అది ఏ మార్గంలో? కేవలం దేవుని యొక్క మార్గంలో నువ్వు వెళ్తున్నప్పుడు మాత్రమే. నువ్వు రావాలి. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటాడు, నువ్వు నా దగ్గరికి రా అని చెప్పేసి యేసయ్య రెండు రెండు చేతులు చాపి ఆయన నీకోసం వెయిట్ చేస్తున్నాడు. మరి నువ్వు వెళ్ళాలి. నువ్వు వెళ్తే నీ జీవితంలో ఖచ్చితంగా మార్గం, ఏదో ఒక మార్గం దేవుడు ఖచ్చితంగా చూపిస్తాడు. మరి దేవుడు చూపించేటువంటి మార్గం ఎలా ఉంటుందండి? సాతానుడు ఎప్పుడు కూడా ఎందుకు వస్తాడు? నాశనం చేయడానికి, హత్య చేయడానికి, దొంగిలించడానికి వస్తాడు. కానీ ఎప్పుడైతే నువ్వు యేసయ్య మార్గంలో నువ్వు వెళ్ళాలని డెసిషన్ తీసుకుంటావో, నీకు ఒక సంపూర్ణమైనటువంటి జీవితంలోకి నువ్వు మరి అడుగు పెడుతున్నట్టుగా మరి నువ్వు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది ఏంటంటే, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు సాధ్యమవుతుందండి మార్పు. ఎందుకంటే కీర్తనలు 56వ అధ్యాయం 3వ వచనంలో చూసుకుంటే కనుక అక్కడ రాయబడుతుంది, నేను ఎప్పుడైతే భయపడుతునో అప్పుడు నేను నిన్ను ఆశ్రయింతును అని చెప్పేసి ఉంది అక్కడ. ఏంటంట, మన జీవితంలో ఏ పరిస్థితి అయినా కానీ, అది ఎంత భారమైనటువంటి కష్టం కానీ, ఎంత శోధనైనా కూడా కానీ, ఎప్పుడైతే నువ్వు దేవునే, అదే నీకు ఒక ఆశ్రయం, అదే నీకు ఒక ఆశ్రయదుర్గం, అదే నీకు ఒక కోట అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే మరి దేవుని సన్నిధానంలో ఆయనను ఆశ్రయించడం మొదలు పెడతావో, నువ్వు ఒక్కడవే కాదు కానీ అక్కడ ఏంటంటే నీ యొక్క తలంపులు చేంజ్ అవుతాయి. ఇక ఈ బ్యాటిల్ నాది మాత్రమే కాదు కానీ నాకు తోడుగా నా దేవుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసం నీకు కలుగుతున్నది. నా ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, ఎప్పుడైతే దేవుడు నీకు సహాయంగా నిలుస్తాడో, నువ్వెన్ని శ్రమలు ఎదుర్కొంటున్నా కానీ, నీకెంత అసాధ్యమైనటువంటి పరిస్థితి ఉన్నా కానీ, అది నీ సహాయంతో కాదేమో కానీ దేవుని కృప వల్ల, ఆయన బాహుబలంతో సమస్తం కూడా సాధ్యమవుతుంది. కీర్తనలు 121వ అధ్యాయం 1 నుండి 2 వచనాలు చూసుకుంటే కనుక, నేను నా కళ్ళు కొండల వైపు లేపుతాను, నాకు సహాయం ఎక్కడి దగ్గర నుంచి వస్తుందా అంటే నా పరమునందున్నటువంటి నా తండ్రి దగ్గర నుంచే నాకు సహాయం వస్తుంది అని చెప్పేసి వాక్యంలో కూడా రాయబడుతుందండి. మూడవదిగా ఈ వాక్య అంటే మార్పు ఎలా కలగొచ్చు అని అంటే దేవుని వాక్యాన్ని చదవడం వల్ల. ఎందుకంటే ఈ లోకంలో రోమా 12వ అధ్యాయం 2వ వచనంలో కూడా రాయబడుతుంది ఏంటంటే, దేవుని చిత్తం ఏంటో నువ్వు పరీక్షించి తెలుసుకొనుట అందే నీ యొక్క మనసు మారి నువ్వేం చేస్తావంట, నూతన మగుటకు రూపాంతరము పొందుతావు అని చెప్పేసి అక్కడ రాయబడతా ఉంది. ఏంటంట, దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వల్ల రూపాంతరము పొందుడి అంట. దేవుని చిత్తం ఏంటో ఎలా తెలుస్తుందండి మనకి? ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఏదైనా ఆయన గురించి తెలుసుకుంటేనే కదా. మరి ఆయన గురించి తెలుసుకోవాలి అని అంటే లోకంలో తెలుసుకోవడం అసాధ్యం. అది లోకంలో ఎంతమంది దేవుడి గురించి చెప్తారో ఏంటి అన్నటువంటిది పక్కన పెడితే కూడా నీకు ఒక సత్యమైనటువంటి బైబిల్ నీ దగ్గర ఉన్నది. ఎప్పుడైతే నువ్వు ఆ వాక్యాన్ని ధ్యానించడం మొదలు పెడతావో ఏది మంచిది ఏది చెడ్డది అనేటువంటి స్పష్టత జ్ఞానం అనేటువంటిది నీకు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆ వాక్యం అనేటువంటిది నీ హృదయం లోపల నాటబడుతుందో ఖచ్చితంగా అది మంచి ఫలాలని దయచేస్తుంది. ఇంతవరకు నీకు సాధ్యము కానీ ప్రతిదీ కూడా అది ఎలా సాధ్యమవుతుంది, అసలు ఎందుకు అనేటువంటి ఒక నిర్ణయం నీకు దేవుని వాక్యాన్ని చదవడం వల్ల కలుగుతుంది. అది లోక జ్ఞానం ఇవ్వదండి, అది ఆత్మీయ జ్ఞానంతో నిన్ను బలపరుస్తుంది. ఎప్పుడైనా కానీ మన జీవితంలో ఆశీర్వాదం కావాలంటే అది లోపల నుంచి రావాలి. ఎప్పుడైతే మనలో రూపాంతరం కలుగుతుందో అది బయట కూడా ఆశీర్వాదకరంగా కనిపిస్తూ ఉంటుందండి. ఏంటంటే బైబిల్లో రాయబడుతుంది 119వ కీర్తన 105వ వచనంలో చూసుకుంటే కనుక, నీ వాక్యము నా పాదములకు దీపము అంట, మరి నా మార్గములకు వెలుగు అంట. మరి నువ్వు వాక్యాన్ని చదవట్లేదు, వాక్యాన్ని వినట్లేదు అని అంటే మరి నీ జీవితంలో వెలుగు ఎలా ఉంటుందండి? దీపం కావాలి కదా. నువ్వు ఎక్కడైనా పడిపోతున్నప్పుడో లేకపోతే నీకు ఏదైనా చీకటి సందర్భాల్లో నువ్వు ఏదైనా చూడాలి అని అంటే మరి నీకు దీపం కావాలి కదా. మరి వాక్యం అనేటువంటి ఒక విత్తనం ఎప్పుడైతే నువ్వు దాన్ని నీ హృదయంలో నాటబడి నీ యొక్క లైఫ్లో దాన్ని ఎప్పుడైతే నువ్వు ముందు పెడతావో నీ జీవితం ఖచ్చితంగా వెలుగుమయమై మరి రూపాంతరపరచబడుతుందండి. నాలుగవదిగా చూసుకున్నట్లయితే ప్రార్థన వల్ల మన జీవితాలు మారుతాయండి. యిర్మీయా 33వ అధ్యాయం 3వ వచనంలో చూసుకుంటే కనుక అక్కడ రాయబడింది, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని చెప్పేసి రాయబడుతూ ఉందండి. మరి నువ్వు మాట్లాడట్లేదు దేవుడితో, ప్రభా నాకు ఇది సాధ్యం అవ్వట్లేదు తండ్రి, నేను ఈ యొక్క విషయంలో నేను చేంజ్ అవ్వాలి అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే మొరపెడతావో అది దేవుడు అక్కడ సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడు అని చెప్పేసి ఆయన ఎప్పుడైతే నీ హృదయాన్ని అతనితో పంచుకుంటావో దేవుడు ముందొచ్చి నీకు కావాల్సినటువంటి ప్రతిదీ కూడా ఆయన ఏర్పాటు చేస్తాడండి. ఇంకొకటి ఏంటంటే ఆయన దగ్గర నీకు ప్రార్థనలు ఎప్పుడైతే నువ్వు ముందుకెళ్తావో అన్నీ వదిలేసి కూడా నీకు మొట్టమొదటిగా కలిగేది ఏంటంటే ఒక సమాధానం, ఒక ధైర్యం వస్తుంది ఆటోమేటిక్గా నీ దగ్గర. ఎప్పుడైతే నువ్వు సమాధానంగా ఉండి ధైర్యంగా ఉంటావో నువ్వు ఏ పరిస్థితిని కూడా మార్చడానికి నీ దగ్గర ఒక బలమైనటువంటి విశ్వాసం ఉంటుంది. ఆవగిందంత విశ్వాసం ఉంటే చాలు, నువ్వు ఏదైనా చెయ్యొచ్చు అంట. పెద్ద కొండను చూసి సముద్రంలో పడిపోమంటే పడిపోతుంది అని చెప్పేసి రాయబడుతుంది. మరి నీ జీవితంలో ఆ చెడు అలవాట్లు వదిలేయడానికి, ఆ యొక్క కుటుంబ సందర్భాల్లో నువ్వు విడిపోయినటువంటి ప్రతి పరిస్థితిని మార్చుకోవడానికి అది ఎలా సాధ్యమవుతుందండి? ఇన్ని 4 ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు, దేవుడిని ఆశ్రయిస్తున్నావు, దేవుడి దగ్గరకు వస్తున్నావు, ఆయన వాక్యాన్ని వింటున్నావు, ఆయన ప్రార్థనతోనూ ఆయనతో ఒక మంచి సంబంధాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నీకు అసాధ్యమైనటువంటి మార్పు ఏది లేదండి. ఒక్కసారి ప్రాక్టీస్ చేసి చూడండి, మీ జీవితాల్లో ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. నువ్వేదైతే అసాధ్యమో ఇక ఇది నా వల్ల కాదు అని వదిలిపెట్టావో ఈ 4 క్రియలు అంటే విశ్వాసానికి ఒక క్రియ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం కలిగి ఈ యొక్క ప్రాక్టీస్లోకి నువ్వు వస్తావో ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అసాధ్యమే అనుకున్నటువంటి ప్రతిదీ కూడా సాధ్యపరుస్తాడండి. ఒకసారి ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి అయ్యా ప్రభా, ఇదిగో తండ్రి, మరి బిడ్డలు తండ్రి ప్రభా, ఇది ఈరోజు చూస్తున్నా, తర్వాత ఎప్పుడు చూసుకున్నా కూడా ప్రభా, సందర్భాన్ని బట్టి తండ్రి ప్రభా, ఏ విషయాల్లో అయితే తండ్రి ప్రభా నాకు అసాధ్యమే, ఇంకా ఇది ఎన్నోసార్లు నేను ఇంకా ప్రయత్నించాను కానీ ఇది నా వల్ల కాదు అని చెప్పేసి అనుకుంటున్నారేమో. అవునయ్యా ప్రభా, సాతానుడు ఏలుబడి చేస్తాడు దేవా తలంపుల్లో, ఇది నీకు అసాధ్యమే, ఇంకా నువ్వు వదిలిపెట్టు, నీకు ఇది కాదు, నీ వల్ల కాదు అని చెప్పేసి ప్రభా వాడు ఎప్పుడు కూడా ప్రభా ఇదిగో తండ్రి ప్రభా తగ్గిస్తూ ఉంటాడు. కానీ తండ్రి ఎప్పుడైతే నీ మార్గంలోకి వస్తామో, ఎప్పుడైతే నిన్ను ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే నిన్ను ధ్యానిస్తామో తండ్రి ప్రభా, ఎప్పుడైతే నేను నీకు మొరపెడతామో నా తండ్రి ప్రభా, సమస్తం అయ్యా ప్రభా నువ్వు చేస్తావు దేవా. నేను ఒక్కడనే కాదు కానీ నాతో నువ్వు కూడా ఉన్నావు అనేటువంటి విశ్వాసం కలుగుతుందయ్యా. ఇంతవరకు తండ్రి ప్రభా ఏ జీవితాలైతే ప్రభా నిలిచిపోయి ఉన్నాయో, రేఖెందులారా మసందలరే బా షీఖేతికేరే బా రందలారా మషేఖేతికేరే బా ఏసునామంలో నా తండ్రి ప్రభా నూతన మార్గంలో ఓపెన్ అవును గాక నా తండ్రి ప్రభా. అసాధ్యమైనటువంటి ప్రతి పరిస్థితి సాధ్యమవును గాక అని ప్రార్థిస్తూ, నీకు అసాధ్యమైనది ఏది లేదయ్యా ప్రభా. నీ దగ్గరకు వచ్చి ఆశ్రయిస్తున్నటువంటి బిడ్డల్ని తండ్రి ప్రభా నువ్వు ఎన్నడూ కూడా ప్రభా సిగ్గుపరచవయ్యా. కానీ ప్రభా నీ దగ్గరికి రావడానికి తండ్రి ప్రభా ఎంతో తండ్రి ప్రభా ఫైట్ చేస్తుంటాడు దేవా. ఇదిగో తండ్రి నీ దగ్గరికి రానియకుండా తండ్రి ప్రభా ఇంతవరకు సాతానుడు ఏ మార్గంలో మూసివేసి పెట్టినా కూడా ప్రభా నజరేయుడని యేసునామంలో నా తండ్రి ప్రభా ఇదిగో తండ్రి ప్రభా అక్కడ ఉన్నటువంటి ప్రతి బంధకంలో తొలగిపోయినా తండ్రి ప్రభా, సాతానుకు ఉన్నటువంటి ప్రతి ఒక్క శక్తి తండ్రి బిడ్డల మీద నుంచి వదిలిపోయినా తండ్రి ప్రభా నీ దగ్గరకు వచ్చి తండ్రి నిన్ను హత్తుకొనయ్యా ప్రభా, నీ దగ్గర నుంచి తండ్రి జ్ఞానం పొందుకొని తండ్రి ప్రభా గొప్ప మార్పు కలుగుటకు తండ్రి ప్రభా బిడ్డలందరికీ ప్రభా నువ్వు అవకాశం దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ప్రభా మీరే దీవించి ఆశ్రయించి తండ్రి ప్రభా, వాళ్ళు ఏ ఆలోచనలతో ఉన్నారో తండ్రి ప్రభా క్రీస్తు నామములో తండ్రి ప్రభా వాళ్ళకున్నటువంటి ప్రతి సమస్యలు నా తండ్రి ప్రభా తీర్చబడను గాక అని ప్రార్థిస్తున్నాను దేవా. నిశ్చయంగా తండ్రి ప్రభా ఈ కార్యాన్ని తండ్రి ప్రభా చేస్తున్నందుకు నీకే కోట్లాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.